మన దేశంలో కానీ రా మన చట్టాలలో కానీ ఏముందో నాకు తెలియదు, కానీ పురాణాల్లో, ఆధ్యాత్మిక గ్రంథాల్లో భగవంతుని ఏదైతే చెప్పినటువంటి ధర్మ మార్గంలలో ఉన్నాయో, ఎదుటి వ్యక్తి ఏదైతే చేస్తాడో మంచి పని, మంచి ప్రయత్నము, మంచి కోసం, అంటే వేరే కాదు, మంచి కోసం మంచి ప్రయత్నం చేసినప్పుడు నీకు నచ్చకపోతే సద్విమర్శ చెయ్యి, లేదా ఏది నిజంగా బాగలేదో అది చెప్పాలి. అంటే నేను చెప్తుంది ఇప్పుడు కన్నప్ప మూవీ గురించి. అంతకుముందు కూడా ఆదిపురుష అని చెప్పి తీసి అప్పుడు కూడా చెప్పడం జరిగింది. అయితే అప్పుడు నాకు ఇంకా వీడియోలు పెట్టడం, కొన్ని కాపీరైట్ రావడం, నా యూట్యూబ్ ఛానల్ సరిగా తెలియదు, దాని రూల్స్ తెలియక ఇప్పుడు అన్నీ తెలుసుకొని మెల్లమెల్లగా పెడుతున్నాను. ఈ రోజు కాకపోతే రేపటి రోజు అయినా కూడా ధర్మం కోసం, న్యాయం కోసం ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో సత్యం కోసము నా వీడియోలు చూడండి, వేరే వాళ్ళ రివ్యూలు కూడా చూడండి. ఎందుకంటే వాళ్ళు దాదాపు ఒక ఆరు ఏడేళ్ళు కష్టపడి లొకేషన్స్ దేశ దేశ విదేశాలు అన్నీ మన భారతదేశం కానీ బయట కానీ అన్నీ కావచ్చు, కానీ ఎక్కడ లొకేషన్లు తీస్తున్నావు అన్నది ముఖ్యం కాదు. ఆ కథకు బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చేస్తున్నారా లేదా, దాని తగ్గట్టుగా చేస్తున్నారా లేదా, అన్న ఏమున్నది, కొండలు గుట్టలు ప పవిత్రమైనటువంటి పుణ్యస్థలం కాబట్టి ఆ మనకు అలాంటి ఫీలింగ్ తీసుకొస్తురా లేదా అనేది మనం చూడాలి తప్ప, ఇది భారతదేశం కన్నప్ప కాబట్టి భారతదేశంలోనే తీయాలి, ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ తీయాలి, తెలంగాణ కాబట్టి తెలంగాణలో తీయాలి అని చెప్పడానికి ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి రూల్స్ ఇప్పుడు లేవు. అప్పుడు ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్, ఆ వాతావరణం అది ఏమైనాయో అవన్నీ ఇప్పుడు లేవు. పెద్దలు ఒకసారి ఆలోచన చేయండి, నేను చెప్పింది నిజమా అబద్ధమా అని. లాజిక్తో మాట్లాడితే ఎన్నైనా మాట్లాడవచ్చు, లాజిక్ వేరు సత్యం వేరు. ఏదైనా ఒక చిన్న సీను సినిమాలో కొద్దిగా ఏదైనా అంటే అసభ్యం అనుకుంటే మనం అనుకునేది దానికి ఉదాహరణ ఉంటుంది. సెన్సార్ బోర్డుకు వాళ్ళని వివరిస్తారు. వాళ్ళు అన్నీ చేసినాక కూడా బయటకు వచ్చినాక అది ఉంది ఇది ఉంది అని చిన్నది చెప్తే గొడవ చేసే మహనీయులు పెద్దవాళ్ళు అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నాది ఒక ధర్మ సందేహము, మన వేదాల్లో పురాణాల్లో చెడుని ఖండించాలి, మంచిని ప్రోత్సహించాలని చెప్పి నేను చదివిన పురాణాల్లో ఉంది. మరి మీరు చదివిన పురాణాల్లో లేదా? అంటే మీకు వేరే పురాణాలు ఉన్నాయో నాకు వేరే పురాణాలు తెలియదు. మరి అందరికీ ఒకటే అన్నప్పుడు ఇప్పుడు ఇందులో మన బ్రాహ్మణులు అనే వాళ్ళని ఒకప్పుడు సినిమా రిలీజ్కి ముందే కొంతమంది బ్రాహ్మణులు లబోదిబో మొత్తుకున్నారు, ఇట్లా చూపిస్తే మేము ఊరుకోము, చెయ్యము, ఇక వాళ్ళంతా చూసా సంథింగ్ సంథింగ్ ఏదో పెద్దగా ఇది అయిపోయారు, పెద్ద రణరంగం యుద్ధానికి వచ్చినట్టుగా. మరి ఇందులో పాత సినిమా కంటే కూడా ఈ సినిమాలో చాలా అద్భుతంగా చూపించారు కదా బ్రాహ్మణుణ్ణి, ఆ పండితుణ్ణి. మరి అలాంటప్పుడు మరి ఇప్పుడు ఇక్కడ సన్మానం చేయాలి కదా. ఆ సినిమాలో బ్రాహ్మణుని ఏదైతే తక్కువ చూపించారో మీరు మాట్లాడారు, మరి ఈ సినిమాలో అద్భుతంగా చూపిస్తే మోహన్ బాబు గారిని కానీ మంచు విష్ణుని కానీ సన్మానించాలి కదా. అంటే ఆ సంస్కారం మీకు నేర్పలేదా? మీరు చదివిన పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు సంస్కారం నేర్పలేదా? ఖండించడము, విమర్శించడము ఏదో మామూలు వాళ్ళు చేసినట్టే మీరు మాట్లాడితే దానికి అర్థమైందో నాకు తెలియదు సార్, కొంచెం చెప్తారా మీరు? తెలుసుకుందామని అంతే, ఇంకేం లేదు. ధర్మం ధర్మం అంటే ఏందో తెలుసుకుందాం. అలాగే ఇందులో అనేక పాత్రలు ఉన్నాయి కదా, మోహన్ లాల్ గారి పాత్ర కానీ, ప్రభాస్ గారి పాత్ర కానీ, మన అక్షయ్ కుమార్ గారి పాత్ర కానీ, శివుని రూపాలు ఇవి ఉన్నాయి. మీ పురాణాలు చదివిన వాళ్ళకి ఎవరికి స్ఫూర్తి రాలేదా, స్ఫురణకు రాలేదా అని నాకు ఒక చిన్న డౌటు. మరి పురాణాలు వేదాలు చదవడం దేని కేవలం దేవాలయాలలో పూజలు చేయడానికి, అర్చనలు చేయడానికి, హోమాలు చేయడానికి, ఆ ఇందుకోసం మాత్రమేనా, లేదంటే విమర్శలు చేయడానికి? మరి మంచిని కూడా ప్రోత్సహించాలి కదా. మోహన్ లాల్ గారి పాత్ర ఏంది మీకు స్ఫురణకు రాలేదా? అలాగే ప్రభాస్ గారి పాత్ర మీకు స్ఫురణకు రాలేదా? అక్షయ్ కుమార్ గారు ఇందులో చేసిన యాక్టింగ్ ఏంటి మీకు స్ఫురణకు రాలేదా? వివరించడానికి రారా, విమర్శించడానికి వస్తారా? యూట్యూబ్లో అందరూ వాళ్ళు సినిమా వాళ్ళు కాబట్టి వాళ్ళు చేసారు, వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళని మేము విమర్శిస్తాం చేస్తామంటే, మరి ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి ఎవరైతే సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడారో వీళ్ళందరూ సెలబ్రిటీ కిందకి వస్తారు. పబ్లిక్ స్టేజ్ కింద కూర్చొని వినే వాళ్ళైతే పబ్లిక్, పైకి ఎక్కి మైక్ పట్టుకొని మాట్లాడే వాళ్ళందరూ కూడా సెలబ్రిటీ కిందకే వస్తారు. మరి ఇట్లాంటి సెలబ్రిటీల కిందకి మరి మీ మిమ్మల్ని అందరినీ ఏమనాలి అంటే నాకు చిన్న ధర్మ సందేహము, డౌటు. మనము చెడుని ఖండించడం ఎంత ముఖ్యమో మంచిని కూడా ప్రోత్సహించాలి. అది పిల్లలకు నేర్పాలి, అందరికీ నేర్పాలి. అంతేగాని మీరు ఏదో ఊరికే విమర్శలు మాత్రమే చేసుకుంటూ పోతుంటే మనం ఏం మాట్లాడలేం. కానీ సినిమా వాళ్ళ మీద ఎన్ని విమర్శలు చేస్తారో అన్నింటికీ నేను ధీటుగా సమాధానం చెప్తాను. నేను బయట సమాజం ఎట్లున్నది, అందరు ఎంత శుద్ధపూసలు ఉన్నారు, ఎంత మంచి వాళ్ళు ఉన్నారు, సినిమా వాళ్ళు మాత్రమే ఇది ఉన్నారా, లేదంటే సినిమా వారికి మాత్రమే చట్టం ఏమైనా ప్రత్యేకంగా ఉన్నదా, ఒక సినిమా వాళ్ళకు ఒక చట్టం వేరే ఉన్నదా?
ఒకే దేశం ఒకే చట్టం అన్నప్పుడు అందరికి ఒకటే ఉంటుందా? మీరు కింద కామెంట్ చేయండి సార్, నేను తప్పకుండా వేరే వాళ్ళు రిప్లై ఇవ్వకపోవచ్చేమో కానీ సినిమాల వాళ్ళు సినిమాలు నిర్మించడమే వచ్చు, వాళ్ళకు సినిమా వివరణ ఇవ్వడం రాదు. మీకు సినిమా వివరణ కావాలి అనుకుంటే ఎన్ని డౌట్లు ఉంటాయో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను వాటికన్నిటికీ సినిమా వారి తరపున, ఆ దర్శకుడు ఎవరన్నది కాదు, ఈ భక్త కన్నప్ప ఈ కన్నప్ప ఒకటే కాదు, ఎనీ సినిమా కింద నేను రివ్యూ అని ఒకటి ఇస్తా, విశ్లేషణ అని ఒకటి ఇస్తా. దాని కింద మీరు కామెంట్లు చేయండి, ఫలానా సినిమాలో ఎంత ఏం గొప్ప ఉన్నది, ఆ సినిమా ఎందుకు చూడాలి, ఆ సినిమా దేని వలన ఎందుకు తీసిన డైరెక్టర్, ఆ సినిమా చూస్తే మాకేమొస్తుంది అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఏ సినిమా పేరు కానీ, సీన్ పేరు కానీ, పాత్ర పేరు కానీ మీ ఇష్టం ఏదైనా కామెంట్ చేయండి. కేవలం సినిమానే కాదు, సినిమాలో పాత్ర కావచ్చు, ఓ సన్నివేశం కావచ్చు, ఒక సాంగ్స్ కావచ్చు, వీటన్నిటి మీద కూడా నేను ఎక్స్ప్లెయిన్ వివరణ ఇస్తాను. వాళ్ళు ఎందుకు తీశారు, ఏం సంగతి, ఎట్లా ఆలోచించారు అన్నది. నేను చెప్పినంటే eighty percent ninety percent hundred percent మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎయిటీ పర్సెంట్ వాళ్ళు అదే చెప్తారు, అవును మధుబాబు సినీ లవర్ ఏదైతే చెప్పిండో మేము ఆలోచన ఏదైతే చేసినామో అదే చెప్పారు అని చెప్పి మీరు కావాలంటే ఇంటర్వ్యూలలో పిలుచుకున్న నా వీడియోలు చూపించి అడగండి. మీరు మోహన్ బాబు గారు కావచ్చు, మంచు విష్ణు కావచ్చు, ప్రభాస్ అన్న కావచ్చు, బట్ ఎనీబడి జూనియర్ ఎన్టీఆర్ గారు కావచ్చు, లేదా కొత్త సినిమాలు కావచ్చు, లేదంటే బయట డబ్బింగ్ సినిమాలు మనకు ఇప్పుడు హైదరాబాద్లో డబ్బింగ్ సినిమాలు కూడా ఆడుతున్నాయి. మలయాళం అంటే తెలుగు డబ్బింగ్ చేసి, నాకు లాంగ్వేజ్ రాదు కాబట్టి కన్నడం కానీ, మలయాళం కానీ, ఇట్లా ఇంకా కొన్ని మరాఠీ కానీ, బెంగాలీ కానీ అప్పుడప్పుడు హైదరాబాద్లో మనకు కొన్ని థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు డబ్బింగ్. కొన్ని ఆ లాంగ్వేజ్లలో వస్తే కొన్ని డబ్బింగ్ చేస్తారు. డబ్బింగ్ చేసి తెలుగులో వచ్చినాయి మాత్రం నేను చెప్తాను, లేదంటే హిందీలో వచ్చినా కూడా చూస్తాను, కొద్ది టైం చూసుకొని. తెలుగు సినిమా చూడడానికి నాకు ఎక్కువ టైం దొరుకుతలేదు. బట్ ఏ సినిమా అయినా కానీ సరే, ఎలాంటిదైనా సరే మీరు ఖచ్చితంగా చూడండి. మీకు ధర్మ సందేహం ఉంటే, అందులో ఏదైనా డౌట్ ఉంటే, ఇలా ఎందుకు చేశారు, ఈ పాత్ర ఏమిటి, అసలు ఈ కథ ఏమిటి, ఈ డైరెక్టర్ ఇట్లా ఎందుకు చేశాడు, మనం ఏం తెలుసుకోవాలి ఈ సినిమా చూసి, ప్రజలకు ఏం ఏం ఉపయోగము అని ప్రశ్నించండి, కింద కామెంట్ చేయండి. నేను ప్రతి దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సినిమా వాళ్ళ తరపున సినిమా వాళ్ళే వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాలని కొందరు అన్నారు ఆదిపురుష్ టైంలో, నువ్వేమన్నా ఓం రౌత్ డైరెక్టర్ వా, ఆ ప్రభాస్ గారివా, నువ్వు వాళ్ళకి నీకు సంబంధం ఏందని. మరి కామెంట్లు చేయడానికి నీకేం సంబంధం? సినిమా చూసిన పబ్లిక్ టాక్ చెప్దామంటే పబ్లిక్ టాక్ ఎవరు కూడా ఇన్ని చాలా ఛానల్స్ ఉన్నాయి, చాలా ఛానల్స్లలో ఎవరు తీసుకోలేదు. అది షూట్ చేసినా కూడా టెలికాస్ట్ చేయలేదు ఎవరో ఎక్కడో ఒక్కటి దగ్గర. కొన్ని వందల సినిమాలకు నేను పబ్లిక్ టాక్ చెప్పిన, చూసుకోండి ఉన్నదా అన్నది. సత్యం ఏమున్నదో అది చెప్తాను, ఆ సినిమాలో ఏముందో అది చెప్తాను, ప్రజలు ఏం తెలుసుకోవాలో అది చెప్తాను. వాళ్ళు రకరకాల అనవసరమైన విషయాలు చెప్పమంటారు. నాకు ముందు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఈ డైలాగ్ చెప్పు, ఇట్లా చెప్పు, అట్లా చెప్పు అని కొందరు అన్నారు. అంటే టెలికాస్ట్ చేసామని నేను చెప్పను అన్నాను. నేను సినిమాలో ఏమున్నదో, సినిమా ప్రజలు చూసి ఏం తెలుసుకోవాలో అది మాత్రమే చెప్తాను నేను. నువ్వు చెప్పింది నేను ఎందుకు చెప్తా? దానికి సినిమా చూడాల్సిన అవసరం ఏంది? దానికి పబ్లిక్ టాక్ చెప్పాల్సిన అవసరం ఏంది? పలానా సినిమా పేరు చెప్తారు, పబ్లిక్ టాక్ అంటారు, అది ఏమేమో ఉంటుంది, దానికి సంబంధమే ఉండదు. ఏమనంటే కామెడీ అంటారు. ఇంతకుముందు మనం పబ్లిక్ టాక్లో వచ్చిన కొంతమంది వాళ్ళని చూసాం, పాపం. కాకపోతే వాళ్ళకు అంత తెలివి తక్కువ ఉన్నది. జ్యోతక్క కావచ్చు, అట్లా పిట్టల దొర కావచ్చు, వాటెవర్, అట్లాంటి వాళ్ళు కొందరు ఉన్నారు. పాపం వాళ్ళకి తెలివి లేదు అనుకుందాం. కానీ ఛానల్స్ రన్ చేసే వాళ్ళకైతే తెలివి ఉంటుంది కదా, రిపోర్టర్స్కి తెలివి ఉంటుంది కదా, యాంకర్స్కి తెలివి ఉంటుంది కదా, ఏది టెలికాస్ట్ చేయాలి టెలికాస్ట్ చేయొద్దని. ఆ సినిమా పబ్లిక్ టాక్ అన్నప్పుడు ఆ సినిమా టాక్ సంబంధించింది పెట్టాలి, కానీ సినిమాకి సంబంధం పేరు మాత్రమే ఉంటుంది, లోపల అది ఉండదు. ఇక ఏమన్నా అంటే కొందరు ఓ కామెడీ భయ్, కామెడీ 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 అన్నప్పుడు ఆ సినిమా టైటిల్ నువ్వెందుకు పెడుతున్నావు? నువ్వు చెప్పొద్దు అన్నావు కదా వీళ్ళని, సినిమా వాళ్ళని. సినిమా వాళ్ళకి ఒకటే రూలు, అందరికి ఒకటే రూల్ ఉండాలని నా అభిప్రాయము. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా తెలియజేస్తాను. Thank you, thank you, thank you.